Hi, welcome to Sunitha Akka vlogs. Meal maker curry చేసినాను అనమాట. చూడండి, మిల్ మేకర్ నేను ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే బాయిల్ వాటర్ కొంచెం వెయిట్ చేసేసుకున్నాను అనమాట. అందులోనే మిల్ మేకర్ వేసేసుకున్నా. కొద్దిసేపు అట్లనే ఉంచేసుకున్నాను. ఉంచేసుకుని అది కొద్ది బాధ అయిపోతుంటే ఆనియన్ అనేది కొంచెము డీప్ ఫ్రై చేసుకున్నాం. మనము బిర్యానీకి ఎట్లా చేసుకుంటాం అట్లా కావాల్సినవన్నీ ఇవి మనకు ధనియాలు, గరం మసాలాలు అన్నీ కావాలన్నమాట. ఇవి మంచిగా ఇవి కొంచెం ప్రెస్ చేసుకోవాలి. వాటర్ ఉంటాయి కదా, తీసేసుకున్న తర్వాత కొంచెం ప్రెస్ చేసుకొని మంచి వాటర్ తీసేసుకొని అందులోనే కొంచెము ఉప్పు, కారము, ఉప్పు, కొద్దిగా పసుపు వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం కలిపి దానికి కారం ఉప్పు అనేది పట్టుకుంటుంది అనమాట. కొద్దిసేపు నానబెట్టేసేసి పక్కన పెట్టేసేసేయాలి. మంచిగా కలపాలన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్క దానికి ఉప్పు కారం అనేది తలగాలి, తలిగితే మంచిగా ఉంటుంది. తర్వాత కొంచెం కార్న్ఫ్లవర్ వేసేసుకున్నాను అనమాట. కార్న్ఫ్లవర్ వేసేసి మంచిగా కలిపి పెట్టుకున్న. ఒక బౌల్లో మంచిగా ఆయిల్ వేసేసి ఆయిల్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేస్తే మంచిగా కొద్దిసేపు దానికి ఉప్పు కారం అనేది మంచిగా పీల్చుకుంటుంది అనమాట. పీల్చుకున్న తర్వాత మళ్ళీ అదే బౌల్లో అది పక్కకు తీసి పెట్టుకొని బౌల్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆనియన్ వేసేసుకున్న. ఆనియన్ వేసేసుకొని కొద్దిసేపు అయిన తర్వాత టమాటా కూడా వేసేసుకున్నాను అనమాట. టమాటా వేసేసుకొని అవి రెండు కొంచెం ఫ్రై కానివ్వాలి. ఫ్రై అయిన తర్వాత దగ్గరికి అయిపోయిన తర్వాత మనం ఇందాక మసాలా తీసుకున్నాం కదా, చెక్క అవన్నీ మనము లవంగాలు, ఇలాచి అన్నీ తీసుకున్నాను అనమాట. అవన్నీ కొంచెము మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా ఒక 4-5 మిరపకాయలు తీసుకున్నా, కొంచెము ధనియాలు అవన్నీ తీసుకున్నాను అనమాట. కొంచెం మన దగ్గర సోంపు అనేది పౌడర్ ఉంది, పౌడర్ చేసినాను అనమాట. అది సోంపు పౌడర్ వేసుకున్నా, కొంచెం కొబ్బరి వేసేసుకున్నాను అనమాట. అవి వేసేసుకొని ఇంకా అవి మనకు ఇంకా కాజు ఉంటే కాజు కూడా వేసేసుకోవచ్చు. అన్నీ పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. అదే మిక్సీలో కొత్తిమీర, మళ్ళీ పుదీనా అవన్నీ వేసేసుకొని కొంచెం పెరిగేసుకోవాలి. పెరిగేసుకొని మళ్ళీ ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్, అవి కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా అది కూడా కొంచెం పౌడర్ చేసి పెట్టుకోవాలన్నమాట. పేస్ట్ లాగా అయింది. ఇవి ఉడికిపోయినాయి కదా టమాటా, ఉల్లిగడ్డ. అందులోనే ఇందాక మనము అది చేసుకున్నాం కదా కొత్తిమీర పేస్ట్, అది వేసేసుకోవాలి. అది వేసేసుకొని కొద్దిసేపు ఉంచుకొని కొద్దిసేపు కలుపుకొని ఇంకా కొంచెం ఆయిల్ వెళ్ళి కొంచెం పైనకి వెళ్ళిన తర్వాత ఇది పౌడర్ ఉంది కదా ఇందాక మిక్స్ చేసుకుంది, ఆ పౌడర్ వేసేసుకోవాలి. పౌడర్ వేసుకొని మంచిగా కలిపి కొద్దిసేపు వెయిట్ చేసిన తర్వాత మనం వాటర్ వేసేసుకోవడమే. ఇంకా వాటర్ వేసేసుకొని కొద్దిసేపు మరగనియాలి. మరిగించిన తర్వాత మిల్ మేకర్ వేసేసుకోవడమే అంతే. ఇంకా మిల్ మేకర్ వేసేసుకుంటే కొంచెం అది మనకు ఉడకాలి కదా కొద్దిసేపు, అది మసాలా అవన్నీ పట్టుకోవాలి కదా.
అది కొద్దిసేపు ఉడకడానికి కొంచెం సేపు ఉంచినాను అనమాట. ఇంకొంచెం సేపు ఉంచి కొద్దిగా సాల్ట్ అనేది పడుతుంది అనమాట. మనం ముందు సాల్ట్ ఎక్కువ వేసుకోలేం కదా. లాస్ట్ కస్తూరి మెంతి తీసేసుకొని సర్వ్ చేసుకోవడం. ఇది మీల్ మేకర్ కర్రీ నా స్టైల్లో. చూడండి, చేయండి. నేను ఇట్లనే చేస్తాను ఇంట్లో మీల్ మేకర్ కర్రీ. చూద్దాం, చూడండి, చూసి కామెంట్ చేయండి ప్లీజ్.